అందరికీ హాయ్ అండి. Welcome to Eswar Information adda YouTube channel. నా పేరు ఈశ్వర్, నేను ఇండియన్ రైల్వేస్లో వర్క్ చేస్తున్నాను. ఈరోజు అయితే మనకి ఒక పెద్ద అప్డేట్తో అయితే పెద్ద బ్రేకింగ్ బ్రేకింగ్ న్యూస్తో అయితే మేము ముందుకు రావడం జరిగిందండి. మన సికింద్రాబాద్ జోన్లో railway group D third D V final merit list అయితే విడుదల చేయడం జరిగింది. ఈ వీడియో అయితే కంప్లీట్గా నేను చూపిస్తానండి. విత్ విత్ పీడిఎఫ్ కూడా మీకు అందించడం జరుగుతుంది. మన ఛానల్ ఇంకా వీడియో ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వారందరూ కూడా తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ఇటువంటి అప్డేట్స్ ఎలాంటివైనా సరే త్వరగా అనేది మన యూట్యూబ్ ఛానల్లో పెట్టడం జరుగుతుంది. ప్రిపరేషన్ వీడియోస్ కానీ ఆల్ గవర్నమెంట్ జాబ్స్ ఇన్ఫర్మేషన్ కానీ షేర్ చేయడం జరుగుతుందండి. ఇక టాపిక్లో అయితే వెళ్దాం. వీడియో అయితే లైక్ చేయండి, ఎక్కువ మందికి షేర్ అవుతుందండి. ఎందుకంటే ఇంకా చాలామందికి తెలియదు లిస్ట్ వచ్చిందని, అందరికీ కూడా తెలిసేటట్టు చేస్తారని నేనైతే అనుకుంటున్నాను. మనం చూసినట్టుగైతే ఇప్పుడు ప్రజెంట్ అండి railway recruitment cell Secunderabad south central railway జోన్లో ఉన్నటువంటి వెబ్సైట్లో ఉన్నాము. చూడండి, స్క్రోల్ అవుతుంది. Final results of third D V level one posts అండి. అంటే గ్రూప్ డి తాలూకు third D V final merit list పెట్టడం జరిగిందండి. ఇది మన వెబ్సైట్ వచ్చి ఇక్కడ చూడండి, రిజల్ట్స్లో క్లిక్ చేసినట్టుగైతే చూడండి, final results of third phase D V of level one post C N R R C zero one two thousand nineteen. ఓకేనా, ఓపెన్ చేసి చూద్దామండి. డౌన్లోడ్ అనేది అవుతుంది. చూడండి, railway recruitment cell south central railway date వచ్చి నిన్నండి రెండు నాలుగు రెండు వేల ఇరవై నాలుగున అయితే ఇది ప్రింట్ చేయడం జరిగింది. ఈరోజు ఈవినింగ్ అనేది మన వెబ్సైట్లో పెట్టడం అనేది జరిగింది. Declaration of final results R R C level one. ఓకేనా, చూడండి, బేస్డ్ ఆన్ రిజల్ట్స్ అంటే మన కంప్యూటర్ బేస్డ్ టెస్ట్, పీఈటీ అంటే మన రన్నింగ్, ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్, దాని ప్రకారం బేసిస్ అయితే ఈ లిస్ట్ అనేది రిలీజ్ చేయడం అనేది జరిగిందంట. ఓకేనా, లిస్ట్ అనేది చూసుకుంటే మనకి మొత్తం మొత్తం అందరి నెంబర్లు ఉన్నాయండి. నేను తర్వాత స్లోగా స్క్రోల్ చేయడానికి ప్రయత్నిస్తాను. మొత్తం ఏడు పేజీలు ఉంది, అందరూ కూడా తెలుసుకోవడానికి అయితే ప్రయత్నించండి. ఈ లిస్ట్లో అయితే మనకి ఎనిమిది వందల ముప్పై మంది అయితే సెలెక్ట్ చేయడం జరిగిందండి. అందులో ఆరు ఆరుగురు పీడబ్ల్యూడి క్యాండిడేట్సు, నెక్స్ట్ ఇరవై ఐదు మంది C C I A candidates, next non P W candidates అంటే మామూలు ఓపెన్ ఉండాలండి, అంటే వాళ్ళు ఎనిమిది వందల ఆరు మంది మొత్తంగాను రిలీజ్ చేయడం అనేది జరిగింది. ఓకేనా, క్లియర్గా చూసుకోండి. ఎవరెవరు సెకండ్ డీవీ అనేది పాయింట్స్లో దగ్గరలో బార్డర్లో అయితే మిస్ అయిందో వాళ్ళైతే క్లియర్గా చెక్ చేసుకోండి. మనకి కట్ ఆఫ్లు అయితే మామూలుగా అయితే లాస్ట్ పేజీలు ఇవ్వాలండి, కానీ లాస్ట్ పేజ్ అయితే కట్ ఆఫ్ అనేది ఇవ్వలేదు. మరి నెక్స్ట్ ఇంకా ఇంకో పీడిఎఫ్లో అప్లోడ్ చేసి పెడతారేమో. ప్రజెంట్ అయితే మన వెబ్సైట్లో లిస్ట్ మాత్రం వచ్చింది, కట్ ఆఫ్స్ అనేవి లేవు. ఎందుకని మంచిది, సెకండ్ డీవీలో మిస్ అయిన వాళ్ళందరూ కూడా చెక్ చేసుకోండి ఒకసారి. చూడండి, అసిస్టెంట్ వర్క్షాప్ అంట ఓన్లీ వన్ క్యాండిడేట్ అండి. నెక్స్ట్ స్టోర్స్లో వన్ క్యాండిడేటు, డీజిల్ మెకా అదే assistant loco shed diesel one candidate, assistant T R D one candidate, assistant works ఒక క్యాండిడేట్ అండి. ఇకపోతే అసిస్టెంట్ వర్క్షాప్ వీళ్ళైతే టోటల్గా సిక్స్టీ టూ క్యాండిడేట్స్ అయితే సెలెక్ట్ చేశారండి. నెక్స్ట్ అయితే అసిస్టెంట్ బ్రిడ్జ్ వచ్చి ట్వంటీ వన్ క్యాండిడేట్స్ని సెలెక్ట్ చేశారు. సిఎన్డబ్ల్యూ అండి, సిఎన్డబ్ల్యూ వచ్చి ఫార్టీ సెవెన్ క్యాండిడేట్స్ని సెలెక్ట్ చేయడం జరిగింది. అసిస్టెంట్ లోకో షెడ్ డీజిల్ ఇందులో థర్టీ ఫైవ్ క్యాండిడేట్స్ని. Next assistant loco shed electrical loco shed అండి, ఎలక్ట్రికల్ లోకో షెడ్ లెవెన్ క్యాండిడేట్స్ని. పాయింట్స్ మ్యాన్ అండి, పాయింట్స్ మ్యాన్ చాలా వరకు ఎక్కువ మంది వచ్చినట్టు ఉందండి, చాలామంది వచ్చారు. Two hundred thirty six candidates అయితే సెలెక్ట్ చేయడం జరిగిందండి. రెండు వందల ముప్పై ఆరు మందిని సెలెక్ట్ చేశారు. Next S and T assistant signal and telecom ఇందులో forty six members. Next assistant T L and A C అంటే ట్రైన్స్లో ఉంటారు కదా వాళ్ళు నైన్టీన్ క్యాండిడేట్స్ అయితే సెలెక్ట్ చేశారండి. లేకపోతే T R D twenty eight candidates, works assistant works one క్యాండిడేట్ని, hospital assistant అండి ముగ్గురు ముగ్గురిని సెలెక్ట్ చేయడం జరిగిందండి. ఇకపోతే ట్రాక్ మెయింటైనర్ అండి, ట్రాక్ మెయింటైనర్ గ్రేడ్ ఫోర్ అంటే ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ కిందకి వస్తారు వీళ్ళందరూ కూడా. వీళ్ళైతే త్రీ హండ్రెడ్ ట్వంటీ క్యాండిడేట్స్ని అయితే సెలెక్ట్ చేయడం జరిగింది. ఎవరెవరు సెకండ్ డీవీలో మిస్ అయ్యారో దయచేసి అందరూ చూసుకోండి. చెప్పలేము ఎవరికి అంటే కట్ ఆఫ్ లింక్ రాలేదు కాబట్టి చెప్పలేమండి. మనకు మన మార్క్స్ అన్నీ మనకు తెలుసు, కానీ కట్ ఆఫ్ మనకు తెలియదు కాబట్టి అందరూ చెక్ చేసుకుంటే మంచిది. మీకు తెలియని వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి, ఎందుకంటే చాలామంది వెయిట్ చేస్తున్నారు పాపం. ఎందుకంటే నాకు చాలామంది ఎక్కువ మంది కామెంట్ సెక్షన్ అడిగింది అయితే థర్డ్ డీవీ గురించి అని. ఓకేనండి, అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. నేను నెక్స్ట్ వీడియో చేసేటప్పుడు అంటే నేను కూడా ఆల్రెడీ రైల్వే ఎంప్లాయ్ కాబట్టి నాకు నాకు తెలి నాకు తెలిసినంత వరకు కూడా నేను జాయినింగ్ అయ్యి వన్ ఇయర్ అవుతుంది కాబట్టి మనం డీవీకి వెళ్ళేటప్పుడు ఏ డాక్యుమెంట్స్ ఉండాలి, ఏ ఏ ఫార్మేట్లో ఉండాలి, అవి ఎక్కడ చేయించుకోవాలి, ఎలా చేయించుకోవాలి అనేది క్లియర్గా అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేసి చేస్తానండి. నా దగ్గర అన్ని డాక్యుమెంట్స్ ఉన్నాయి, మీకు లైవ్లో చూపించి మరీ చెప్తాను. ఓకేనా? వీడియోలో అయితే రైల్వే గ్రూప్ డి రెండు వేల పంతొమ్మిదిలో ఎవరెవరైతే సెకండ్ డీవీలో మిస్ అయ్యారో అందరికీ కూడా షేర్ చేయండి, అందరికీ యూజ్ అవుద్ది. ఓకేనండి, thank you thank you very much. Compulsory అయితే లైక్ అయితే చేసుకోండి. ఇలాంటి కొత్త కొత్త అప్డేట్లు అనేవి త్వరగా చేసుకోవాలంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. నేను డిస్క్రిప్షన్లో అయితే పీడిఎఫ్ లింక్ ఇవ్వడం జరుగుతుంది, లిస్ట్ అనేది డౌన్లోడ్ చేసుకొని చెక్ చేసుకోండి. ఓకేనా? Thank you thank you one and all.